హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో టెట్ ఎగ్జామ్ అయితే ఆ, రెండు తారీఖు నుంచి నిర్వహించనున్నారు. అయితే దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ అయితే ఈ రోజు అయితే విడుదల కానున్నాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ఇవాళ టెట్ హాల్ టికెట్లు విడుదల. తెలంగాణ రాష్ట్రంలో జనవరి రెండు నుంచి జనవరి ఇరవై వరకు ఈ టెట్ పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన హాల్ టికెట్ను ఈరోజు అధికారులు అయితే విడుదల చేయనున్నారు. అభ్యర్థులు ఆ, వెబ్సైట్లో ఈ టెట్ హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఎగ్జామ్స్ మొత్తం ఎగ్జామ్స్కు రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఒక వంద డెబ్బై రెండు మంది అప్లై చేసుకున్నారు. వీరికి ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల పదకొండున్నర గంటల వరకు షిఫ్ట్ వన్, మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు షిఫ్ట్ టూ ఎగ్జామ్లు అయితే నిర్వహించనున్నారు. ఇక ఉపాధ్యాయ ఉద్యోగాల అభ్యర్థులు టెట్ మార్కులను పరిగణలోకి తీసుకుంటారు. సో టెట్లో వచ్చిన మార్కులు చాలా కీలకం కాబట్టి టెట్ను ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకండి. టెట్లో ప్రతి పాయింట్ మీకు డిఎస్సిలోనైతే యాడ్ అవుతుంది కాబట్టి తప్పకుండా టెట్ బాగా రాయండి.